Hello, welcome to Square Talks. నా పేరు దీప్తి. ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ సైకాలజిస్ట్ Hari Raghav గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈరోజు విషయాలను తెలుసుకుందాం. హలో సార్, ఈరోజు అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ అక్రమ వలసదారులను Guantanamo Bayకి పంపిస్తా అని వార్తలు వినిపిస్తున్నాయి. అసలు ఏంటి సార్ ఈ Guantanamo bay?
హ్మ్. రైట్. అక్రమ వలసదారులు, Donald Trump, America, Guantanamo Bay ఇవన్నీ మనము విశ్లేషించాల్సిన అవసరం ఉంది. Guantanamo bay అనేటువంటిది, bay అంటే మన బే ఆఫ్ బెంగాల్, ఒక మూడు వైపులా ఉండి ఆ మధ్యలో ఒక వాటర్ వచ్చినట్లయితే దాన్ని bay అంటారన్నమాట. అంటే సముద్రం. ఆ సముద్రం ఒడ్డున ఉండేటువంటి ప్రాంతం అది. ఇది ఎక్కడుందంటే క్యూబా అనే దేశానికి సంబంధించింది యాక్చువల్లీ. ఆ క్యూబా అనే దేశానికి సంబంధించిన దాన్ని అమెరికన్ నేవీ దాన్ని ఆక్యుపై ఆక్యుపై చేసి అక్కడ ఒక జైలు కట్టారు. అది ఎప్పుడు ఆక్యుపై చేసిందంటే పంతొమ్మిది వందల మూడులో, నైన్టీన్ జీరో త్రీ పంతొమ్మిది వందల మూడులో దాన్ని ఆక్యుపై చేసింది. క్యూబా ఇప్పటికీ కూడా అది మా ప్రాంతము, అమెరికా దురాక్రమం అంటే చట్ట వ్యతిరేకంగా ఆక్రమించుకుంది అని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. అయితే అమెరికా తన తమది అనట్లేదు. స్టిల్ అక్కడ ఒక జైలు నడు జైలు అంటే జైలు అంటే చాలా జైళ్ళు ఉంటాయి ఆ ప్రాంతంలో ఖైదీల్ని ఉంచడానికి చేశారు. అమెరికా గురించి కూడా మాట్లాడాలి. అమెరికా అనేది వలస దేశం. మనకి ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా అమెరికాలో లోకలేట్స్ని వెళ్ళగొట్టేసి వాళ్ళని చంపేసి యూరప్ నుంచి వచ్చినటువంటి వైట్స్, ఆఫ్రికా నుంచి బ్లాక్స్ని బానిసలుగా తీసుకొచ్చి వాళ్ళని చంపేసి కొంతమందిని వెళ్ళగొట్టి ఆక్రమించుకొని మెల్లమెల్లగా ఆక్యుపై చేస్తూ కొన్ని స్థల కొన్నిటిని కొనుక్కోవటం, కొన్నిటిని దురాక్రమణం చేయటం. ఈ కాలిఫోర్నియా ఇవన్నీ యాక్చువల్లీ ఆ ప్రాంతం అంతా ఇంతకుముందు మెక్సికోకి సంబంధించిన దాన్ని దురా దురాక్రమణ చేయటం, ఇలా అనేక రకాలుగా వలస వచ్చినటువంటి దేశము. అక్కడ అపారమైనటువంటి జల సంపద ఉండటము, అంత మంచి సారవంతమైన భూమి ఉండటము, అడవులు, నదులు ఉండటంతో అక్కడ వనరులు ఎక్కువ ఉండటం వల్ల దాన్ని ఆక్యుపై చేసుకుని అది డెవలప్ అయింది. గత రెండు వందల సంవత్సరాలే దానికి చరిత్ర ఉంటుంది. మనకి భారతదేశంలాగా వందల సంవత్సరాలు ఉండదు. మనకి ఒక ఐదు పదిహేను వందల సంవత్సరాల క్రితం కూడా భారతదేశంలో చరిత్ర ఉంటుంది, చైనాలో ఉంటుంది, యూరప్లో ఉంటుంది, బట్ అమెరికాలో ఉండదు. మనకి నాలుగు వందల సంవత్సరాల క్రితం హైదరాబాద్ ఉంది. నాలుగు వందల సంవత్సరాల క్రితం అమెరికా ఏంటి అంటే అక్కడ ఈ అమెరికన్స్ లేరు, ఇప్పుడున్న అమెరికన్స్ లేరు. కాబట్టి వలస దేశం అంటూ ఉంటాం. ఈ అమెరికాలో మనకి ఎలాగైతే పాలిటిక్స్లో కాంగ్రెస్ అండ్ బీజేపీ ఉంటుందో అక్కడ కూడా రెండు ఆహ్, పార్టీలు. ఒకటి డెమోక్రట్స్, రెండోదేమో రిపబ్లికన్స్ ఉంటారు. మనకెలాగైతే బీజేపీ అనేది ఎక్స్‌ట్రీమ్ లెవెల్ రైటిజం. రైటిజం అంటే ఏంటంటారంటే మతపరమైన విశ్వాసాలని అండ్ జాతీయవాదం అంటే ఆహ్, భూభాగము మాది, వేరే వాళ్ళు రాకూడదనేటువంటి ఇది వివక్ష ఉంటుంది.
హ్మ్.
అలాగే వచ్చేసి పెట్టుబడిదారులకు సపోర్ట్‌గా ఉంటుంది. పోనీ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ ఏమన్నా రైట్ లెఫ్టిజమా? లెఫ్టిజం కాదు. బట్ వాళ్ళు కూడా అంతే. బట్ దాని తీవ్రతలో తక్కువ ఉంటుంది. అలాగే అమెరికాలో కూడా రిపబ్లికన్స్, డెమోక్రట్స్‌కి ఆ విధంగా రిపబ్లికన్స్ ఏమో కన్జర్వేటివ్ థింకింగ్ అంటే ఏంటంటే రైటిజం ఉంటుంది.
హ్మ్.
మతము, మా దేశము, మేము, మా వాళ్ళు, బయట వాళ్ళకి వీళ్ళకి మధ్య ఎక్కువ వివక్ష చూపించే ఆహ్, కల్చర్ వాళ్ళలో ఉంటుంది. దానికి కౌంటర్‌గా డెమోక్రటిక్ పార్టీ ఉంటుంది.
హ్మ్.
ఈ రిపబ్లికన్ పార్టీలో ఉన్నప్పుడు రెండు వేల రెండులో అమెరికన్ ట్విన్ టవర్స్ మీద అటాక్ జరిగింది. అల్ ఖైదా తీవ్రవాదులు అటాక్ చేసిన చాలా పెద్ద so nine by eleven September లెవెన్త్‌న జరిగిన సంఘటన. సో అప్పుడు ఆహ్, అల్ ఖైదా తీవ్రవాదులు విమానాలు తీసుకొనొచ్చి ట్విన్ టవర్స్‌ని గుద్దేయటంతోని ఏమైందంటే అవి కూలిపోవటము, చాలా పెద్ద నష్టం జరగటం, ప్రపంచవ్యాప్తంగా చాలా సెన్సేషన్ అయింది. అప్పుడు అమెరికా జీర్ణించుకోలేకపోయింది. అంత డెవలప్డ్ కంట్రీ, అంత సెక్యూరిటీ ఉండే కంట్రీకి ఈ విధంగా అటాక్ చేయటం అనేది ఎవరు ఊహించుకోలేనంత సంఘటన అది. ఆ తరువాత ఈ తీవ్రవాదులు ప్రపంచంలో ఉన్నటువంటి టెర్రరిస్టులందరినీ మేము హ్మ్, ఆహ్, అంతమొందిస్తాము అనే కాంటెక్స్ట్‌లో అమెరికా పనిచేయటం, దానికి కొన్ని యూరోపియన్ కంట్రీస్ సపోర్ట్ ఇవ్వటం. అట్లా తీవ్రవాదులు అనే అనుమానం ఉన్న వాళ్ళందరినీ ఒక దగ్గర పెట్టడం కోసం ఒక జైల్ తయారు చేశారు. ఆహ్, బుష్ గవర్నమెంట్, జూనియర్ బుష్ అంటారు. ఆ గవర్నమెంట్ టైంలో guantanamo బేలో జైల్ కన్‌స్ట్రక్ట్ చేశారు.
హ్మ్.
అది రెండు వేల రెండులో అది స్టార్ట్ అయింది.
హ్మ్.
అక్కడ ఈ అమెరికన్ లా ఏది కూడా పనిచేయదు.
హ్మ్.
guantanamo bay జైల్లో అమెరికన్ లా ఏది కూడా పనిచేయదు. ప్రపంచంలో ఏ దేశపు చట్టము అక్కడ పనిచేయదు.
హ్మ్.
అలాగే ప్రపంచపు మా చట్టాలు కూడా పనిచేయవు.
హ్మ్.
మానవ హక్కులు ఉండవు అక్కడ. అక్కడికి పంపించిన వాళ్ళకి ఇక ట్రయల్ అంటే విచారించటము, కోర్టులు ఇవేమీ ఉండవు. వాళ్ళకే ఒక చిన్న కోర్టు ఉంటది. మిలిటరీ కోర్టు ఉంటది. వాళ్ళు ఒకవేళ విచారించి వాళ్ళు విడుదల చేసిన వాళ్ళు విడుదల కారు, ఇంకో జైల్లోకి పంపిస్తారు అంతే తప్ప అక్కడి నుంచి విడుదల అవ్వటం అనేది పాసిబుల్ కాదు. కొన్ని వందల మందిని పెట్టారు. పెట్టి విపరీతమైనటువంటి హింస ఉంటుంది. అండ్ ఏమాత్రం మానవ హక్కులు ఉండవు. అట్లా అక్కడ నడుస్తుంది. దీన్ని అమెరికన్సే దాన్ని వ్యతిరేకించారు. డెమోక్రట్లు వ్యతిరేకించారు. అండ్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ జైల్లో జరుగుతున్నటువంటి మానవ హక్కుల ఉల్లంఘనని వ్యతిరేకిస్తూ వచ్చారు. అయినప్పటికీ అమెరికా అది నడుపుతూ ఉంటుంది. దాన్ని మూసేస్తామని ప్రామిస్ చేసి డెమోక్రట్స్ వచ్చారు. ఒబామా వచ్చిన తర్వాత దాన్ని మూసేస్తామన్నారు.
కానీ మూసేయలేదు. కొంతమందిని రిలీజ్ చేసినప్పటికీ చాలామంది ఇంకా అక్కడే ఉండిపోయారు.
హ్మ్.
అక్కడే ఇంకా ఉన్నారనమాట. మళ్ళీ ఆ తర్వాత ట్రంప్ గవర్నమెంట్ వచ్చింది. మళ్ళీ రిపబ్లికన్స్ వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ అది కంటిన్యూ చేశారు. మళ్ళీ బైడెన్ గవర్నమెంట్ అప్పుడు కూడా ఆహ్, ఆ జైల్‌ని guantanamo bay జైల్‌ని మూసేస్తాము అని చెప్పి ప్రామిస్ చేసి మళ్ళీ వీళ్ళు డెమోక్రట్స్ వచ్చారు.
హ్మ్.
బట్ అప్పుడు కూడా మూయలేదు. మళ్ళీ ఇప్పుడు ట్రంప్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అక్కడ పంపిస్తారు. ఈ జైలు ఎటువంటిది అనంటే మనం విని ఉంటాము, మనకి అండమాన్‌లో కాలాపాని అనే ఒక జైలు ఉండేది.
హ్మ్.
మన బ్రిటిష్ వాళ్ళ టైంలో ఆహ్, ఈ వీళ్ళందరిని తీసుకెళ్ళి అంటే అక్కడి నుంచి తప్పించుకోవటం చాలా దుర్భరము.
హ్మ్.
అక్కడ ఏ విధమైనటువంటి చట్టాలు అప్లై కావు. చాలా హింస చేస్తూ ఉంటారు. అటువంటి ఆహ్, జైల్‌ని వాళ్ళు కన్‌స్ట్రక్ట్ చేశారు. ఇది guantanamo bay. అది చేసింది.
హ్మ్.
అయితే ఇప్పుడెందుకు అది ఆహ్, ట్రంప్ వాడాడు అంటే అక్రమ వలసదారులు. అక్రమ వలసదారులు అంటే అమెరికాలో ఇప్పుడు మనం అవునన్నా కాదన్నా ప్రపంచంలో అత్యధిక ధనవంతమైనటువంటి దేశం అమెరికా. అమెరికాలో జీవనం చాలా బావుంటది. చాలా ఫెసిలిటీస్ ఉంటాయని ప్రపంచంలోని అన్ని దేశాల వాళ్ళు అమెరికా వెళ్ళాలి.
హ్మ్.
అక్కడ సెటిల్ అవ్వాలనేటువంటి కోరిక పెరుగుతూ ఉంటుంది. ఇండియన్స్‌కి ఉంటుంది. పాకిస్తాన్ నుంచి వెళ్తుంటారు. బంగ్లాదేశ్ నుంచి, చైనా నుంచి, యూరోపియన్ కంట్రీస్ నుంచి వెళ్తుంటారు. అట్లాగే బ్రెజిల్ నుంచి, ఆఫ్రికా నుంచి, లాటిన్ అమెరికా దేశాల నుంచి ప్రజలు వెళ్తూ ఉంటారు. మెక్సికో నుంచి వెళ్తూ ఉంటారు. చట్టబద్ధంగా వెళ్తూ చట్టబద్ధంగా వెళ్తామంటే రకరకాలు ఉంటాయి. చదువు కోసం వెళ్తాము, జాబ్ కోసం వెళ్తాము, అక్కడికి వెళ్ళి వ్యాపారాలు చేయటము, వ్యాపారం కోసం వెళ్ళటం, రకరకాల వీసా ప్రాసెస్‌లు ఉంటాయి. అలా వెళ్ళిన వాళ్ళని చట్ట ప్రకారం అంటారు. అలా అక్రమ వలసదారులు అంటే ఇవేమీ లేకుండా బోర్డర్ దాటేసి లోపలికి వెళ్ళిపోవటం.
హ్మ్.
ఎక్కువ మెక్సికో నుంచి, కెనడా నుంచి వెళ్తూ ఉంటారు. కెనడా వెళ్ళటం ఈజీ. మెక్సికో అలాగే కొన్ని దేశాల నుంచి డైరెక్ట్‌గా అమెరికాకి ఫ్లైట్‌లు ఉంటాయి. డైరెక్ట్‌గా వెళ్ళొచ్చు. కొన్ని దేశాల నుంచి షిప్‌లో వెళ్ళొచ్చు. ఇటువంటి ఏవైతే ఉన్నాయో అలా వీళ్ళు ఏ విధమైన డాక్యుమెంటేషన్ లేకుండా, అర్హత లేకుండా వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది. Not only Indians, అనేక దేశాల నుంచి ఉంటారు. అలాగే చదువు కోసమో, దేనికోసమో లేకపోతే ఒక టూరిస్ట్‌గానో వెళ్ళిపోయి వాళ్ళ వీసా టైం అయిపోయినా వెనక్కి రాకుండా అక్కడే కంటిన్యూ చేస్తూ, అక్కడే జాబ్ చేసుకుంటూనో, ఇంకోటి చేసుకుంటూనో అలా కంటిన్యూ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. అలా ఉన్న వాళ్ళకి పుట్టిన పిల్లలకి ఆటోమేటిక్‌గా అక్కడ అమెరికన్ సిటిజన్‌షిప్ వచ్చేస్తది.
హ్మ్.
గతంలో వంద సంవత్సరాల క్రితం వాళ్ళు అది ఇచ్చారన్నమాట. ఎందుకంటే వాళ్ళకి మానవ వనరులు కావాలి కాబట్టి ఎలా వచ్చినా ఎలా ఇక్కడ అమెరికాలో డెలివరీ అయిన ప్రతి కిడ్ అమెరికన్ అని ఇచ్చిన తర్వాత అతను అమెరికా అయిన తర్వాత అతని మీద డిపెండెంట్‌గా పేరెంట్స్ అక్కడ ఉండిపోవటం.
హ్మ్.
ఇటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలామంది డాక్యుమెంటేషన్ లేకపోయినా వచ్చేయటం. వాళ్ళు చిన్న చిన్న పనులు చేయటము, పెట్రోల్ బంకుల్లోనూ, హోటల్‌లోనూ చేయటము జరుగుతూ ఉంటుంది. అలాగే అలా వచ్చిన వాళ్ళు కొంతమంది క్రైమ్స్ చేయటం.
దొంగతనాలు చేయటము, కొట్లాటలు చేయటము, దొమ్మిలు చేయటము, ఇటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి. సహజంగా బాగా డబ్బున్న వాళ్ళు అయితే అలా రారు కదా. డబ్బు లేని వాళ్ళు, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఇట్లా ఇట్లా ఇండియా నుంచి కూడా వెళ్తారు. మన తెలుగు వాళ్ళు కూడా వెళ్తారు. ఈ మధ్య వెళ్తూ మంచులో అక్కడ అక్రమంగా వెళ్ళబోయి మంచులో చలికి చనిపోయిన వాళ్ళు కూడా ఎక్కువ గుజరాత్ నుంచి, మన ఇండియా నుంచి అక్రమ వలసదారులు ఉన్నారు. ఇలా వెళ్ళిన వాళ్ళని వాళ్ళు ఇలా వెళ్ళిన వాళ్ళ వల్ల అమెరికాలో చాలా ఇబ్బంది అవుతుంది. అమెరికన్స్కి జాబ్స్ దొరకట్లేదు, అమెరికన్స్కి వాళ్ళు అటాక్ చేస్తున్నారు అనేటువంటి ఒక ద్వేషము అమెరికన్స్లో పెంచటం అనేది ఈ రిపబ్లికన్ పార్టీ చేసి ఆ సెంటిమెంట్తోనే వాళ్ళు అధికారంలోకి వస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి ఇండియా ఉందనుకోండి, బీజేపీ ఏ సెంటిమెంట్ హిందూ అంటే ఇతర మతాల్ని ద్వేషించడం అనేది ఎక్కువ కనిపి అఫీషియల్గా చెప్పకపోవచ్చు, కానీ అది ఉంటుంది. అలాగే పాకిస్తాన్లో కూడా అంతే, బంగ్లాదేశ్లో కూడా అంతే. అలాగే ప్రతి దేశంలోనూ రైట్ పాలిటిక్స్ నడిపే వాళ్ళు నాన్ రైట్, లెఫ్ట్ కాకపోవచ్చు, నాన్ రైట్ ఉండేవాళ్ళు, అంటే కొంచెం సాఫ్ట్ ఉంటుంది వీళ్ళంతే. వీళ్ళు రైట్ వాళ్ళు ఎక్స్ట్రీమ్ ఉంటారు అనమాట. ఈ మధ్య కాలంలో రైట్ పాలిటిక్స్ ఎక్కువ పెరగటం అన్ని దేశాల్లో పెరుగుతుంది. అంటే జాతీయవాదం పేరుతోని ఇతర దేశస్తుల్ని, ఇతర జాతుల్ని, ఇతర మతాల్ని ద్వేషించటం. వీళ్ళు కూడా వలస వచ్చిన వాళ్ళే, కానీ తర్వాత వచ్చిన వాళ్ళని ద్వేషించడం, ఇలా పెంచుకుంటూ ఆ ద్వేషాన్ని రెచ్చగొడుతూ ఉన్న క్రమంలో ఇప్పుడు అమెరికన్ గవర్నమెంట్ వీళ్ళకి వ్యతిరేకంగా చేస్తానని చెప్పి వాళ్ళు డెసిషన్ తీసుకుని వచ్చిన ప్రభుత్వం. ఈ క్రమంలో కొంతమందిని అరెస్ట్ చేసి, ఆల్రెడీ అరెస్ట్ అయిన వాళ్ళు, అక్కడక్కడ కొంతమందిని మళ్ళీ అరెస్ట్ చేసిన వాళ్ళు, వీళ్ళందరినీ కూడా యుద్ధ విమానాల్లో వాళ్ళ వాళ్ళ దేశాలకి పదివేల మందినో ఎంతమందినో పంపించారు. ఎవరు? ట్రంప్ గవర్నమెంట్, ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత అలా పంపటాన్ని, యుద్ధ విమానాల్లో బేడీలేసి పంపటాన్ని చాలామంది వ్యతిరేకించారు. ఆ దేశాల వాళ్ళు వ్యతిరేకించారు. అండ్ కొన్ని దేశాల వాళ్ళు వాళ్ళకి ఆ అక్రమ వలసదారులు వెనక్కి వస్తే ఆ అధ్యక్షులు కూడా వెళ్ళి వాళ్ళని వెనక్కి తీసుకొచ్చారు. ఇలా చేస్తున్నప్పుడు సో వాళ్ళు వ్యతిరేకించారు బాగా. వాళ్ళు క్రిమినల్స్ కాదు, అక్రమంగా రావచ్చు, చట్ట వ్యతిరేకంగా వచ్చి ఉండొచ్చు తప్ప క్రిమినల్స్ అంటే చట్టాలు రెండు ఉంటాయి, క్రిమినల్ ఏ ఉంటుంది, సివిల్ వేరే ఉంటుంది. అమెరికన్ లాస్ ప్రకారం అమెరికన్ అక్రమంగా అమెరికాలోకి రావటం అనేది క్రిమినల్ క్రైమ్ కాదు, అది ఒక సివిల్ ఇది అవుతుంది. కానీ ట్రంప్ గవర్నమెంట్ ఏమంటుందంటే చట్ట వ్యతిరేకంగా వచ్చారు వీళ్ళు క్రిమినల్స్ అంటారు. చట్ట వ్యతిరేకంగా వచ్చిన వాళ్ళు క్రిమినల్స్ వేరు, చట్ట వ్యతిరేకంగా వచ్చిన వాళ్ళు అందరూ క్రిమినల్స్ అని వాళ్ళు అంటారు అమెరికన్స్, ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ అంటూ. కాబట్టి వీళ్ళందరూ క్రిమినల్సే, క్రిమినల్స్ని మేము ఇట్లా పంపిస్తే మీకు ఎందుకు కోపం, మీకు పంపించినా మళ్ళీ మా దగ్గరకు వచ్చే అవకాశం ఉంది వాళ్ళు. మీరు వాళ్ళని క్రిమినల్గా చూడట్లేదు, వాళ్ళని సాధారణ పౌరులుగా చూసినప్పుడు వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చేసేస్తే వాళ్ళు మళ్ళీ వస్తారు. అందుకని ఈసారి మీ దగ్గర పంపించము, మేము guantanamo bay జైల్లో పంపిస్తాము అని ట్రంప్ స్టేట్మెంట్ చేసి guantanamo బేలో ఈ అక్రమ క్రిమినల్స్ అంటే నేరస్తులకి, అంటే క్రిమినల్ ఇల్లీగల్ మైగ్రేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఒక ముప్పై వేల బెడ్లు రెడీ చేయండి అని నిన్న కాక మొన్న, అంటే మనకైతే నిన్న అవుతుంది, నిన్న ఆయన ఒక పిలిపిచ్చాడు, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అది వెంటనే పెద్ద అక్కడికి పంపించడం అంటే దుర్మార్గమైంది. అక్కడ ఏమాత్రము విలువలు ఉండవు, ట్రయల్ కూడా ఉండదు, విచారించేది కూడా ఉండదు. ఈయన ఏమంటున్నాడంటే అందరిని ముందు అక్కడ పెట్టి తర్వాత విచారిస్తామంట.
హ్మ్.
అక్కడ పెట్టిన తర్వాత విచారించి నేరస్తులు కాదు మేము తెలుస్తామని దొరికిన వాళ్ళందరినీ అక్కడ పెడతామనేసరికి ఇది సంచలనమైంది. ఇండియాతో సహా అనేక దేశాలు వాళ్ళ ఎవరైతే వలస వెళ్ళిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ భయపడుతున్నారు. అక్రమంగా వెళ్ళిన వాళ్ళే కాదు, మామూలుగా సక్రమంగా వెళ్ళి వీసా అయిపోయిన తర్వాత ఉండి ఏదో చేసుకున్న వాళ్ళు కూడా అక్రమం కింద వస్తారు. అలాగే వీసా ఉండి కూడా వీళ్ళు ఏ చదువు కోసము వెళ్ళి పార్ట్ టైం జాబ్ చేస్తుంటారు. అక్కడ అమెరికన్ చట్టాల ప్రకారం పార్ట్ టైం జాబ్ చేయొచ్చు, కానీ ఎక్కడ అంటే అదే యూనివర్సిటీస్లో లైబ్రేరియన్ కానీ లేకపోతే జూనియర్ లెక్చరర్ అంటాం అట్లా టీచింగ్లో కానీ అలా హెల్ప్ చేయటంలో చేయొచ్చు తప్ప బయటకు వచ్చి చేయటానికి చట్టాలు అంగీకరించవు.
హ్మ్.
ఆ వీసాకి ఒక్కొక్క రకాలు ఒక్కొక్క వీసా ఒక్కొక్క హక్కులు ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
అయినా సరే వీళ్ళు ఇంటి దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకోలేక అమెరికా షోకు ఉంటుంది కదా, డాలర్స్ డ్రీమ్స్ అంటారు ఇండియాలో, డాలర్ డ్రీమ్స్ కోసం. ఇంతకు ముందు అంటే బాగా చదువుకుని వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు అట్లా కాదు, ప్రతి ఒక్కరూ అమెరికా వెళ్ళిపోవాలి. అమెరికా వెళ్ళటం కోసం ఇంజనీరింగ్ చదువుతూ ఉంటారు. అలా వెళ్ళిపోయిన వాళ్ళు పెట్రోల్ బంకుల్లోనూ, హోటల్స్లోనూ, అట్లా మెయిడ్గాను, నానీలుగాను రకరకాలుగా పనిచేస్తూ, అది మన ఏది బేబీ సిట్టర్గా పనిచేయటం, ఇట్లా పనిచేస్తూ ఉన్న వాళ్ళందరూ భయపడిపోయి పనులకు వెళ్ళకుండా మానేస్తూ ఉన్నారు. ఇలా జరుగుతుంది. సో ఇక్కడ ఎందుకు ఇంత చేస్తున్నారంటే దీనికి ఇంకొకటి కూడా మనం చిల్లింగ్ ఎఫెక్ట్ అంటారు.
హ్మ్.
చిల్లింగ్ ఎఫెక్ట్ అంటే ఏంటంటే ఈ ప్రభుత్వాలు కానీ లేకపోతే మాఫియా, మెయిన్ మాఫియా లీడర్స్ ఏం చేస్తారంటే హత్య చేసేటప్పుడు నార్మల్గా వాళ్ళని సపోజ్ ఎవరో అడ్డు ఉన్నారు వీళ్ళకి, ఒక పోలీస్ ఆఫీసరు లేకపోతే ఒక గూండాను లేకపోతే ఒక జర్నలిస్టో వీళ్ళకి అడ్డుగా ఉన్నప్పుడు వాళ్ళని అడ్డు తొలగించాలంటే సింపుల్గా చంపరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు, భయంకరంగా చంపుతారు.
హ్మ్.
ఎందుకు భయంకరంగా చంపుతున్నారు అంటే ఈ ఎఫెక్ట్ చూసి మిగతా వాళ్ళందరూ భయపడాలి అని చెప్పి ఈ చిల్లింగ్ ఎఫెక్ట్ కోసం ప్రభుత్వాలు కూడా చేస్తూ ఉంటాయి.
హ్మ్.
మనం చూసినట్లయితే ప్రొఫెసర్ సాయిబాబాని తీసుకెళ్ళి అండా జైలు అంటారు, అంటే కోడిగుడ్డ ఆకారంలో ఉండే జైల్లో పెట్టి చిత్రహింసలు, అంటే ఆయనకి ఏమీ లభించకుండా చేశారు. ఎందుకు? ఆయనంత బాధపడుతుంటే మిగతా వాళ్ళు నాకు కూడా అది ఎక్కడ వస్తుందో అని భయంతో చాలామంది విత్డ్రా అవుతారని ఈ చిల్లింగ్ ఎఫెక్ట్ కోసం భయంకరమైనవి పబ్లిక్గా చేస్తూ ఉంటారు.
హ్మ్.
అలాగే ఈ మాఫియా లీడర్స్ కూడా అంతే చేస్తూ ఉంటారు. అలాగే అమెరికన్ గవర్నమెంట్ కూడా ఇలా ఎందుకు వీళ్ళని చేస్తుందంటే, వీళ్ళని గనక బలవంతంగా కొంతమందిని ఇంత భయంకరంగా శిక్షించినట్లయితే మిగతా వాళ్ళు అక్రమంగా రావటానికి భయపడతారు.
హ్మ్.
భయపడినప్పుడు మనది పైచేయి అవుతది అనేటువంటి ఉద్దేశంతో ఈ చిల్లింగ్ ఎఫెక్ట్ కోసం guantanamo bay అనే దానికి పంపిస్తానని ట్రంప్ అని ఉంటాడనేది నా ఉద్దేశం.
హ్మ్. ఈ గ్వాంటానామోలో ఒకవేళ పంపించినట్లయితే సార్, ఇప్పుడు ఏ దేశ పౌరులైతే ఆ అధ్యక్షులెళ్లి తీసుకురావడానికి కూడా ఉండదంటారా?
ఆ! guantanamo bay లేదా gitmo అని కూడా అంటూ ఉంటారు దీన్ని.
హ్మ్.
సో, అక్కడ అసలు ఏ చట్టాలు నడవవు.
హ్మ్.
ఏ చట్టాలు నడవవు. ఏ దేశస్తులో ఎవరున్నారో ఇన్ఫర్మేషన్ కూడా ఉండదు. ఎవరిని పంపించారో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ట్రై చేస్తే ఏమన్నా అమెరికాకి ఆహ్, అమెరికన్ గవర్నమెంట్‌కి వాళ్ళకున్న ఫ్రెండ్‌షిప్‌లో కొంచెం దయదలిసి ఇవ్వొచ్చేమో తప్ప, చట్ట ప్రకారం హక్కు అయితే లేదు.
హ్మ్.
అసలు యాక్చువల్‌గా చట్ట ప్రకారం కూడా వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత, మనం ఉన్నటువంటి ద్వైపాక్షిక సంబంధాల ప్రకారం నెగోషియేట్ చేసి తెచ్చుకోవటమే తప్ప, మా వాళ్ళని మాకివ్వు, అక్కడ నేరం చేసినోడిని మాకు అప్పజెప్పనే హక్కు లేదు.
హ్మ్. హ్మ్.
అమెరికా వెళ్ళి నిన్ను మర్డర్ చేస్తే, ఇండియన్స్ మా వోడిని మాకిచ్చేయ్ అనే హక్కు లేదు.
హ్మ్.
వాళ్ళ చట్టాల ప్రకారం శిక్షించకం శిక్షించగా మిగిలింది ఏదన్నా ఉంటే మన దేశం రిక్వెస్ట్ చేసి తెచ్చుకోవచ్చు.
హ్మ్.
లేదా వాళ్ళతో నెగోషియేట్ చేసి తెచ్చుకోవచ్చు. Not only America, Arab కంట్రీస్‌లో కానీ, వేరే దేశాల్లో కానీ ఇలా అక్రమంగా వెళ్ళిన వాళ్ళని అరెస్ట్ చేస్తూ ఉంటారు. ఆ జైల్‌లో పెడుతూ ఉంటారు. అక్కడే మగ్గిపోతూ ఉంటారు. కొన్నిసార్లు నెగోషియేట్ చేసి తీసుకొస్తూ ఉంటారు. మన అరబ్ కంట్రీస్‌లో ఉన్న వాళ్ళని చాలా సార్లు మన హ్మ్, సుష్మా స్వరాజ్ కానీ, లేకపోతే మన కేటీఆర్ గవర్నమెంట్ అప్పుడు, అదే మన కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు కేటీఆర్ నెగోషియేట్ చేసి కొంతమందిని తెచ్చారని వార్తలు వింటూ ఉంటాం.
హ్మ్.
కాబట్టి నెగోషియేట్ తెచ్చుకో చేసి తెచ్చుకోవటమే తప్ప, ఖచ్చితంగా మనం ఇవ్వాల్సిందే అనే హక్కు అయితే మనకుండదు. నేరం లేకపోయినా వాళ్ళు విచారించిన తర్వాత మనకిస్తారు. ఇప్పుడు వేరే దేశం నుంచి మన దేశం వచ్చిన తర్వాత మర్డర్ చేసాడని మనకి మనం ఇక్కడ అరెస్ట్ చేశారు. నిజంగా చేసి ఉండకపోవచ్చు.
హ్మ్.
కానీ మనం విచారించిన తర్వాతే అతన్ని వదిలిపెడతాం తప్ప, ఒక నేరస్తుడిని మనం వేరే వాళ్ళకి వదిలిపెట్టం కదా!
హ్మ్.
కాబట్టి అక్కడ అంతేకాకుండా ఈ guantanamo bayలో ఏమాత్రము చట్టాలు లేవు. ఎందుకంటే అమెరికన్ పరిధిలోకి రాదది.
హ్మ్.
అమెరికా నడుపుతూ ఉండొచ్చు. బట్ అమెరికన్ ఆహ్, ఏదైతే టెరిటరీ ఉంటది కదా! దాంట్లోకి రాదు కాబట్టి చట్టం అమెరికన్ చట్టం కూడా అక్కడ అప్లై కాదు.
హ్మ్.
కాబట్టి ఈ దేశాలు వెళ్ళి పాజిటివ్‌గా ఉండి ఇన్ఫర్మేషన్ ఉండో ఇన్ఫర్మేషన్ కూడా ఉండదు కదా! ఎవరున్నారో మనకు తెలీదు.
హ్మ్.
కాబట్టి ఒకవేళ వాళ్ళతో నెగోషియేట్ చేసుకొని దయదలిసి తెచ్చుకోవచ్చు తప్ప హక్కుగా అయితే ఉండదు.
హ్మ్. ఇప్పుడు పార్ట్ టైమ్ జాబ్స్ కోసం చాలామంది స్టూడెంట్స్ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తారు కదా సార్.
హ్మ్.
వాళ్ళు ఏ తప్పు చేయరు. మీరన్నట్టు వీసా అయిపోయినా సరే ఏదో నాలుగు రూపాయలు సంపాదించుకుందాం అని అక్కడ ఉండి చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళని కూడా అదే స్థితిలోకి తీస్
ఏ తప్పు చేయలేదు అంటే పార్ట్ టైమ్ జాబ్ చేయటమే నేరం. తప్పు.
హ్మ్.
మనం వెళ్ళింది మీ ఇంటికొచ్చారు ఒకతను. మీ ఇంటికి అతిథిగా వచ్చాడు.
హ్మ్.
అతిథిగా వచ్చిన అతను అతిథిగానే ఉండి వెళ్ళిపోతే నో ప్రాబ్లమ్. అతిథిగా వచ్చిన అతను ఇంకోటి ఏదో పని కూడా చేస్తున్నాడు. అది మీకు అతనికి అంగీకారం అయితే నో ప్రాబ్లమ్.
హ్మ్.
రైట్? నేరం కాకపోవచ్చు. బట్ మీకు కూడా అంగీకారం అయితే పర్లేదు. మీకు అంగీకారం లేదు. ఈ రూమ్ నువ్వు వాడకూడదు, లేకపోతే ఈ చైర్‌లో నువ్వు కూర్చోవద్దు, ఈ వాష్‌రూమ్ నువ్వు వాడొద్దన్నా నేను వాడతానని వాడుతున్నాడు అనుకోండి. మీరు వద్దన్నా సరే వాడుతున్నారు అనుకోండి. Then మీరు చర్యలు తీసుకుంటారు. అలా కాకుండా ఎవరైనా మర్డర్ చేశారనుకోండి, అది ఖచ్చితంగా నేరం.
హ్మ్.
ఆ ఇంటెన్సిటీ అతనికి పర్మిట్ ఇచ్చినంత వరకే తను చేయాలి.
హ్మ్.
ఇప్పుడు కౌన్సెలింగ్ ఇప్పుడు ఏదో కౌన్సెలింగ్ అంటే ఇప్పుడు మనం ఏదో ఇంటర్వ్యూ చేస్తున్నాం. ఇంటర్వ్యూలో మీరు అడిగింది చెప్పాలి.
హ్మ్.
ఇది కాకుండా వేరేది చెప్తున్నాను. అది మీకు కూడా అంగీకారం అనుకోండి పర్లేదు.
హ్మ్.
లేదు సార్ టాపిక్ డివియేట్ అవుతుంది నాకు ఇదే చెప్పండి అంటే, అయినా నేను అదే చెప్తాను అంటే అది పొరపాటు, తప్పు అవుతుంది.
ఆ!
బట్ అలా కాకుండా మిమ్మల్ని తిట్టేస్తున్నాను, బూతులు తిడుతున్నాను.
హ్మ్.
Then అది నేరం అవుతుంది.
హ్మ్.
కాబట్టి రెండు కూడా చట్ట వ్యతిరేకమే.
హ్మ్.
కానీ ఇంటెన్సిటీలో తేడా ఉంది కాబట్టి యాక్చువల్‌గా చట్ట ప్రకారం అతను పార్ట్ టైమ్ జాబ్ చేయటానికి అర్హుడు కాకపోయినా చేయటం అనేది సివిల్ కేసు అవుతుంది. బట్ ఈ గవర్నమెంట్ దాన్ని క్రైమ్‌గా కన్సిడర్ చేస్తుంది. అవసరమైతే వాళ్ళు రాజ్యాంగాన్ని చేంజ్ చేసుకుంటారు. చేంజ్ చేసుకుంటారు. వాళ్ళు చెయ్యాలి అనుకుంటే, ఇబ్బంది పెట్టాలనుకున్నారు, ఇబ్బంది పెడతారు.
హ్మ్. హ్మ్.
అది క్రైమ్ కాదని నిరూపించుకునే లోపే అయిపోతుంది కదా! కాబట్టి అతను ఏదో నాలుగు డబ్బులు సంపాదించుకుందాము అని చేయటం అనేది ఖచ్చితంగా చట్ట వ్యతిరేకం. మనం అక్కడికి వెళ్ళేటప్పుడు ఇటువంటి చెయ్యము అని సంతకం చేసి వెళ్ళాం.
హ్మ్.
కేవలం చదువుకుని, చదువు పూర్తయిన తర్వాత మా దేశం వచ్చేస్తాము అని సంతకం చేసి ఎటువంటి ఈ ఎర్నింగ్స్‌కి ఏమీ ట్రై చేయము.
హ్మ్. హ్మ్.
అక్కడ సెటిల్ అయ్యే ఉద్దేశం మాకు లేదు.
హ్మ్.
చదువుకొని వెనక్కి వచ్చేస్తాము సంతకం చేస్తేనే మనకు వీసా ఇచ్చారు.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ చేయటం అనేది చట్ట వ్యతిరేకమే. ఖచ్చితంగా చట్ట వ్యతిరేకం కాబట్టి వాళ్ళకి చర్యలు తీసుకునేటువంటి హక్కు ఉంటుంది.
హ్మ్. ఒకవేళ మన దేశ ప్రజలే గనక ఇప్పుడు అక్కడ అలా ఉన్నట్లయితే మీరేం చెప్తారు సార్ వాళ్ళకి?
అలా వెళ్ళొద్దంటాను. ఎందుకు? ఎక్కడైనా లైఫ్ బాగానే ఉంటది. ఈ అమెరికన్ క్రేజీనెస్.
హ్మ్.
అందరూ వెళ్తున్నారు, నేను వెళ్ళాలి. అక్కడికి వెళ్ళినా పెయిన్ ఉంటది, బాధ ఉంటది. ఒకతను కాన్స్టిపేషన్‌తో బాధపడుతున్నాడు. అందుకే ఎంత కాస్ట్‌లీ కమోడ్ ఉంటే మోషన్ వస్తది?
హ్మ్.
సంబంధం లేదు కదా! కదా!
అవును.
సో, అది నీకు సంబంధం. అలాగే మనిషి హ్యాపీగా ఉండటం నీకు సంబంధించింది తప్ప, అమెరికా వెళ్ళినా సరే హ్యాపీగా ఏమి ఉండడు.
హ్మ్.
రైట్? కాబట్టి నువ్వు ఎక్కడైనా జీవితం సాగించొచ్చు. ఇంకా అక్కడికెళ్ళి ఎక్కువ దేశభక్తి చెప్తూ ఉంటావు.
హ్మ్.
నీవు దేశభక్తి ఉంటే ఇక్కడే ఉంటావు కదా! మొన్న ఒకాయన రైతు గురించి ముప్పై సంవత్సరాల క్రితం వెళ్ళాడంట. అక్కడ వ్యవసాయం చేశాడంట. ఎందుకు వెళ్ళారు అంటే, నా పిల్లలకి మంచి భవిష్యత్తు కోసం వెళ్ళానని. ఎందుకు వచ్చారంటే దేశభక్తితో వచ్చారు. దేశభక్తి ఉంటే పిల్లల్ని ఇక్కడే పెడతావు కదా! ఈ ద్వంద్వత్వము, క్రేజీనెస్, ఇదేదో గొప్పతనం అనుకోవటము, అనుకుని వెళ్ళి అట్లా ఇబ్బంది. మీరు చదువు నిజంగా కావాలి, ఆ యూనివర్సిటీలో గొప్ప చదువు క దొరుకుతుందంటే చదివి వెనక్కి వచ్చేయండి. జాబ్ వస్తే మీ ఇష్టం అది. అందుకని అమెరికాలో సెటిల్ అవ్వటం కోసం అక్కడ చదువు వెళ్ళొద్దు.
హ్మ్.
చదువు కోసం వెళ్ళి మీకు అవకాశం దొరికితే అమెరికా, యూరప్, ఆస్ట్రేలియా, ఎక్ పాకిస్తాన్, శ్రీలంక ఎక్కడైనా మీరు సెటిల్ అవ్వచ్చు.
కానీ అదేదో గొప్పదనుకుని అక్కడికి వెళ్ళి ఆ చట్టాలకు వ్యతిరేకంగా మీరు కనుక చేసినట్లయితే, ఆ చట్టాలు కఠినంగా ఉంటాయి. Not only America, యూరోప్‌లో అయినా అంతే, సింగపూర్‌లో అయినా అంతే, అండ్ అరబ్ కంట్రీస్‌లో అయినా, మలేషియాలో అయినా, సింగపూర్‌లో అయినా ఎక్కడైనా ఇలాగే ఉంటది. కాబట్టి చట్ట వ్యతిరేకమైన పనులు అక్కడా చేయొద్దు, ఇక్కడా చేయొద్దు అని నేను చెప్తాను.
Thank you sir.